శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే తెలంగాణ యొక్క సర్వే. తెలంగాణ సర్వే గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలంగాణ సర్వే అనేది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఒక ముఖ్యమైన కార్యక్రమం. ఈ సర్వే ద్వారా రాష్ట్రంలోని ప్రజల జీవన ప్రమాణ, సామాజిక ఆర్థిక పరిస్థితులు, అవసరాలు మొదలైన అంశాలపై విస్తృతమైన సమాచారాన్ని సేకరిస్తారు. ఎందుకు ఈ సర్వే? పథకాల ప్రణాళిక. సేకరించిన డేటా ఆధారంగా ప్రభుత్వం ప్రజలకు అందించే పథకాలను మరింత సమర్థవంతంగా రూపొందించి అమలు చేయవచ్చు. సమస్యల గుర్తింపు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి అవసరమైన చర్యలను చేసుకోవచ్చు. అభివృద్ధి పనులు. రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళికలు రచించడానికి ఈ సర్వే ద్వారా లభించే సమాచారం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సర్వేలో ఏం చేస్తారు? సర్వేలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యుల యొక్క వయస్సు, వృత్తి, ఆదాయం, విద్య, ఆరోగ్యం మొదలైన వివరాలను సేకరిస్తారు. మీరేం చేయాలి? సహకరించండి. సర్వే కార్యకర్తలు మీ ఇంటికి వచ్చినప్పుడు వారి అవసరమైన సమాచారాన్ని అందించండి. సరైన సమాచారం ఇవ్వండి. మీరు ఇచ్చే సమాచారం కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. సందేహాలు అడగండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే వెన్ వెనకాడకుండా అడగండి. మరింత సమాచారం కోసం మీరు తెలంగాణ ప్రభుత్వం యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు లేదా మీ గ్రామీణ పంచాయతీ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. తెలంగాణ సర్వే ఎంతకాలం కొనసాగుతుందనేది ఖచ్చితంగా చెప్పడం కష్టం. సర్వే కాల వ్యవధి అనేది అనేక రకాలపై ఆధారపడి ఉంటుంది. వాటిలో కొన్ని: సర్వే పరిధి. సర్వే కొన్ని జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో కవర్ చేస్తుందనే దానిపై ఆధారపడి కాల వ్యవధి మారుతుంది. సర్వేలో చేర్చబడిన అంశాలు, సర్వేలో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఎంత వివరణాత్మక సమాచారం సేకరిస్తున్నారు అనే దానిపై కూడా ఆ కాల వ్యవధి ఆధారపడి ఉంటుంది. కార్యకర్తల సంఖ్య. సర్వే కోసం ఎంతమంది కార్యకర్తలను నియమించారు అనేది కూడా ముఖ్యమైన కారణం. ప్రజల సహకారం. ప్రజలు ఎంత సహకారం చేస్తారు అనేది కూడా సర్వే పూర్తి సమయాన్ని ప్రభావితం చేస్తుంది. సాధారణంగా ఇలాంటి సర్వేలు కొన్ని వారాల నుండి కొన్ని నెలల వరకు కొనసాగుతాయి. సర్వేలో భాగస్వాములు అనేది కొంచెం విస్తృతమైన ప్రశ్న. సర్వే ప్రక్రియలో అనేక వర్గాల వారు పాల్గొంటారు. వారిలో ప్రధానంగా ప్రభుత్వం. సర్వేను ప్రారంభించేది, నిర్వహించేది ప్రభుత్వమే. సర్వే కోసం నిధులు కేటాయించడం, నిబంధనలు రూపొందించడం, అధికారులను నియమించడం వంటి అన్ని బాధ్యతలు ప్రభుత్వం వహిస్తుంది. సర్వే అధికారులు. సర్వేను సమన్వయం చేసి పర్య పర్యవేక్షించే బాధ్యత ఈ అధికారులదే. మీరు సర్వేకు సంబంధించిన అన్ని అంశాలను పర్యవేక్షిస్తారు. ఎన్యూమరేటర్లు. ఇంటింటికి వెళ్లి ప్రజల నుండి సమాచారం సేకరించే వారు ఎన్యూమరేటర్లు. వీరి సర్వేలో కీలక పాత్ర పోషిస్తారు.
సూపర్వైజర్లు. ఇన్యూమేటర్లను పనిని పర్యవేక్షించే వారే సూపర్వైజర్లు. వీరు ఇన్యూమేటర్లకు అవసరమైన మార్గదర్శకంను అందిస్తారు. ప్రజలు సర్వేలో అత్యంత ముఖ్యమైన వారు. ప్రజలే వారి నుండి సమాచారం సేకరించడమే సర్వే యొక్క లక్షణం. కాబట్టి ప్రజల సర్వేలో సహకరించడం చాలా ముఖ్యం. అదనంగా విశ్వవిద్యాలయాలు. కొన్ని సర్వేలో విశ్వవిద్యాలయాల నిపుణులు కూడా పాల్గొంటారు. వారి సర్వే రూపకల్పన, డేటా విశ్లేషణ వంటి అంశాల్లో సహకరిస్తారు. ఎన్జిఓలు. కొన్ని ఎన్జిఓలు కూడా సర్వే భాగంలో భాగస్వాములుగా ఉంటాయి. వీరు ప్రజల వీరు ప్రజలను అవగాహన కల్పించడంలో సహాయపడతారు. సర్వేలో భాగస్వాములు ఎందుకు ముఖ్యం? సర్వే యొక్క విజయం. అందరూ కలిసి పనిచేసేటప్పుడు సర్వే విజయవంతంగా పూర్తవుతుంది. సరైన సమాచారం ప్రజలు సేకరించినప్పుడే సర్వే సమాచారాన్ని సేకరించవచ్చు. సమస్యల పరిష్కారం. సర్వే ద్వారా గుర్తించబడిన సమస్యలను పరిష్కరించడానికి అందరూ సహకారం అవసరం. సో తెలంగాణ సర్వే అనేది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఒక ముఖ్యమైన కార్యక్రమం కాబట్టి ఈ సర్వేలో మన డేటాను సేకరిస్తున్నటువంటి ప్రభుత్వ కార్యకర్తలకి మన డేటాను, పూర్తి డేటాను మన వారికి తెలియజేస్తూ మన వంతు సహకారాన్ని అందిద్దాం. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే తెలంగాణ యొక్క సర్వే. తెలంగాణ సర్వే గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలంగాణ సర్వే అనేది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఒక ముఖ్యమైన కార్యక్రమం. ఈ సర్వే ద్వారా రాష్ట్రంలోని ప్రజల జీవన ప్రమాణ, సామాజిక ఆర్థిక పరిస్థితులు, అవసరాలు మొదలైన అంశాలపై విస్తృతమైన సమాచారాన్ని సేకరిస్తారు. ఎందుకు ఈ సర్వే? పథకాల ప్రణాళిక. సేకరించిన డేటా ఆధారంగా ప్రభుత్వం ప్రజలకు అందించే పథకాలను మరింత సమర్థవంతంగా రూపొందించి అమలు చేయవచ్చు. సమస్యల గుర్తింపు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి అవసరమైన చర్యలను చేసుకోవచ్చు. అభివృద్ధి పనులు. రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళికలు రచించడానికి ఈ సర్వే ద్వారా లభించే సమాచారం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సర్వేలో ఏం చేస్తారు? సర్వేలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యుల యొక్క వయస్సు, వృత్తి, ఆదాయం, విద్య, ఆరోగ్యం మొదలైన వివరాలను సేకరిస్తారు. మీరు ఏం చేయాలి? సహకరించండి. సర్వే కార్యకర్తలు మీ ఇంటికి వచ్చినప్పుడు వారి అవసరమైన సమాచారాన్ని అందించండి. సరైన సమాచారం ఇవ్వండి. మీరు ఇచ్చే సమాచారం కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. సందేహాలు అడగండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే వెన్ వెనకాడకుండా అడగండి. మరింత సమాచారం కోసం మీరు తెలంగాణ ప్రభుత్వం యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు లేదా మీ గ్రామీణ పంచాయతీ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. తెలంగాణ సర్వే ఎంతకాలం కొనసాగుతుందనేది ఖచ్చితంగా చెప్పడం కష్టం. సర్వే కాల వ్యవధి అనేది అనేక రకాలపై ఆధారపడి ఉంటుంది. వాటిలో కొన్ని: సర్వే పరిధి. సర్వే కొన్ని జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో కవర్ చేస్తుందనే దానిపై ఆధారపడి కాల వ్యవధి మారుతుంది. సర్వేలో చేర్చబడిన అంశాలు, సర్వేలో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఎంత వివరణాత్మక సమాచారం సేకరిస్తున్నారు అనే దానిపై కూడా ఆ కాల వ్యవధి ఆధారపడి ఉంటుంది. కార్యకర్తల సంఖ్య. సర్వే కోసం ఎంతమంది కార్యకర్తలను నియమించారు అనేది కూడా ముఖ్యమైన కారణం. ప్రజల సహకారం. ప్రజలు ఎంత సహకారం చేస్తారు అనేది కూడా సర్వే పూర్తి సమయాన్ని ప్రభావితం చేస్తుంది. సాధారణంగా ఇలాంటి సర్వేలు కొన్ని వారాల నుండి కొన్ని నెలల వరకు కొనసాగుతాయి. సర్వేలో భాగస్వాములు అనేది కొంచెం విస్తృతమైన ప్రశ్న. సర్వే ప్రక్రియలో అనేక వర్గాల వారు పాల్గొంటారు. వారిలో ప్రధానంగా ప్రభుత్వం. సర్వేను ప్రారంభించేది, నిర్వహించేది ప్రభుత్వమే. సర్వే కోసం నిధులు కేటాయించడం, నిబంధనలు రూపొందించడం, అధికారులను నియమించడం వంటి అన్ని బాధ్యతలు ప్రభుత్వం వహిస్తుంది. సర్వే అధికారులు. సర్వేను సమన్వయం చేసి పర్య పర్యవేక్షించే బాధ్యత ఈ అధికారులదే. మీరు సర్వేకు సంబంధించిన అన్ని అంశాలను పర్యవేక్షిస్తారు. ఇన్యూమేటర్లు. ఇంటింటికి వెళ్ళి ప్రజల నుండి సమాచారం సేకరించే వారు ఇన్యూమేటర్లు. వీరి సర్వేలో కీలక పాత్ర పోషిస్తారు. సూపర్వైజర్లు. ఇన్యూమేటర్లను పనిని పర్యవేక్షించే వారే సూపర్వైజర్లు. వీరు ఇన్యూమేటర్లకు అవసరమైన మార్గదర్శకంను అందిస్తారు. ప్రజలు సర్వేలో అత్యంత ముఖ్యమైన వారు. ప్రజలే వారి నుండి సమాచారం సేకరించడమే సర్వే యొక్క లక్షణం. కాబట్టి ప్రజల సర్వేలో సహకరించడం చాలా ముఖ్యం. అదనంగా విశ్వవిద్యాలయాలు. కొన్ని సర్వేలో విశ్వవిద్యాలయాల నిపుణులు కూడా పాల్గొంటారు. వారి సర్వే రూపకల్పన, డేటా విశ్లేషణ వంటి అంశాల్లో సహకరిస్తారు. ఎన్జిఓలు. కొన్ని ఎన్జిఓలు కూడా సర్వే భాగంలో భాగస్వాములుగా ఉంటాయి. వీరు ప్రజల వీరు ప్రజలను అవగాహన కల్పించడంలో సహాయపడతారు. సర్వేలో భాగస్వాములు ఎందుకు ముఖ్యం? సర్వే యొక్క విజయం. అందరూ కలిసి పనిచేసేటప్పుడు సర్వే విజయవంతంగా పూర్తవుతుంది. సరైన సమాచారం ప్రజలు సేకరించినప్పుడే సర్వే సమాచారాన్ని సేకరించవచ్చు. సమస్యల పరిష్కారం. సర్వే ద్వారా గుర్తించబడిన సమస్యలను పరిష్కరించడానికి అందరూ సహకారం అవసరం. సో తెలంగాణ సర్వే అనేది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఒక ముఖ్యమైన కార్యక్రమం కాబట్టి ఈ సర్వేలో మన డేటాను సేకరిస్తున్నటువంటి ప్రభుత్వ కార్యకర్తలకి మన డేటాను, పూర్తి డేటాను మన వారికి తెలియజేస్తూ మన వంతు సహకారాన్ని అందిద్దాం. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.